చంద్రబాబు పవన్ కళ్యాణ్ ను ఎవరూ బాగు చేయలేరు. అది వారి కర్మ. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపించిన నేపథ్యంలో ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన సంయుక్తంగా ఎన్నికల సమర శంఖాన్ని పూరించాయి. ఎన్నికల రణభేరిని మోగించాయి. tdp అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై కనిపించారు. ఈ సభలో పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం వివాదాస్పదమైంది. తెలుగుదేశం పార్టీ తమకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను కేటాయించడాన్ని సమర్థించుకున్నారు. ఇచ్చిందే చాలంటూ సంతృప్తి పడ్డారు. అదే గొప్పగా అభివర్ణించుకున్నారు. ఇరవై నాలుగు ఇరవై నాలుగును వేదాలతో ముడిపెట్టారు. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ఇరవై నాలుగుతోనే బ్రహ్మపదానికి వెళ్ళాడని, గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలేనని చెప్పుకొచ్చారు. జనసేనకు సంస్థాగతంగా ఎలాంటి బలం లేదనే విషయాన్ని ఈ బహిరంగ వేదికగా అంగీకరించారు పవన్ కళ్యాణ్. ఒక్కో నియోజకవర్గంలో ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ స్థాయి కార్యకర్తలు కూడా లేరని, సంస్థాగతంగా ఎంతో బలంగా ఉన్న tdp వంటి పార్టీలతో పార్టీలతో పోటీ పడలేమంటూ చేతులెత్తేశారు. వెయ్యి మందికి యాభై ఎంతో కొంత డబ్బులిస్తూ భోజనాలు పెట్టే సత్తా తమకి లేదంటూ తేల్చి చెప్పేశారు. ఈ స్థాయిలో పార్టీ కేడర్ను బలోపేతం చేసుకునేంత వరకు ఎదురు చూడక తప్పదని వ్యాఖ్యానించారు పవన్ కళ్యాణ్. చంద్రబాబు సమక్షంలోనే పార్టీ లోపాలన్నింటినీ బయటపెట్టేసుకుంటున్నారాయన. దీనిపై జన సైనికుల్లోనూ తీవ్ర అసహ అసహనం వ్యక్తమవుతోంది. పార్టీ పెట్టి పది పదిహేళ్ పదేళ్లయినప్పటికీ కనీసం బూత్ స్థాయి కమిటీలను కూడా ఏర్పాటు చేసుకోలేనంత దుస్థితిలో జనసేన నాయకత్వం ఉందంటూ మండిపడుతున్నారు. పవన్ కళ్యాణ్ను నమ్ము నమ్ముకోలేమని, tdp జెండాలను మోయడానికి సిద్ధంగా లేమని సోషల్ మీడియా వేదికగా ఆక్రోశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రసంగంపై కాపు సంక్షేమ సేవా అధ్యక్షుడు, మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య సైతం స్పందించారు. తనకు ఎవరూ సలహాలు ఇవ్వొద్దంటూ చెప్పడం వల్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. తాను ఇచ్చే సలహాలు పవన్ కళ్యాణ్కు గానీ, చంద్రబాబుకు గానీ నచ్చట్లేదు అని వ్యాఖ్యానించారు. సభ ముగిసిన వెంటనే ఆయన ఓ బహిరంగ ప్రకటన విడుదల చేశారు. తెలుగుదేశం, జనసేన బాగు కోరి తాను ఇచ్చే సలహా సలహాలు ఇద్దరు అధినేతలకు నచ్చినట్టు లేదని అన్నారు. అది వారి కర్మగా పేర్కొన్నారు. ఇక తాను చేయగలిగింది ఏమీ లేదని అన్నారు. అధికారంలో సగ సగభాగం జనసేనకు దక్కాలనేది హరిరామ జోగయ్య ప్రధాన డిమాండ్. tdp కూటమి ప్రభుత్వంలో గౌరవమైన హోదాను పవన్ కళ్యాణ్ దక్కించుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఆ హోదాతో కూడిన పదవి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి, సమాజంలో వారి గౌరవానికి తగ్గ నిర్ణయాలను తీసుకోగలగ తీసుకోగలిగిన సర్వాధి సర్వాధికారాలు పవన్ కళ్యాణ్కు చెందాలని చెప్పారు. ఇది వ్యూవర్స్.